Welcome to A nine T V. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
పదిహేనున టీఎస్ఆర్ ఆధ్వర్యంలో నలభై ఒకటవ మహాకుంభాభిషేకం. జగన్పై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గవర్నర్ బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణిచ్చిందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో మెడికల్ మాఫియాను అరికట్టి ప్రజారోగ్యాన్ని కాపాడండి, సిపిఐ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై జరిగిన చర్చలో విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొని మాట్లాడారు. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి గలమెత్తిన జనసేన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్ట పరిరక్షణ యాత్ర నేడు ప్రకాశం జిల్లాలో కొనసాగింది. పలాస నియోజకవర్గంలో రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయని, వాటిని మరమ్మతులు చేపట్టేందుకు ప్రభుత్వం సహకరించాలి.
పదిహేనున టీఎస్ఆర్ ఆధ్వర్యంలో నలభై ఒకటవ మహాకుంభాభిషేకం సాగర తీరాన పండగ వాతావరణాన్ని తలపించేలా మహాశివరాత్రి వేడుకలు. పవిత్ర జలాలు, పళ్ళ రసాలతో శివలింగానికి భక్తులతో అభిషేకం. ఉత్సవ కన్వీనర్ తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్.
టి సుబ్బిరామిరెడ్డి ఆధ్వర్యంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ సాగర తీరాన మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల పదిహేనున ఆదివారం నలభై ఒకటవ మహాకుంభాభిషేకం నిర్వహించనున్నట్లు ఉత్సవ కన్వీనర్ తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ తెలిపారు. శుక్రవారం ఉదయం టీఎస్ఆర్ బంగ్లాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. విశాఖపట్నం ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఈ ప్రాంతానికి ప్రకృతి వైపరీత్యాల వలన ఎటువంటి ఆపద కలగకూడదనే సంకల్పంతో నలభై ఏళ్ల క్రిందట doctor T Subbarami Reddy R K beach వద్ద మహాకుంభాభిషేకానికి శ్రీకారం చుట్టారని వివరించారు. ప్రతి ఏటా అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, అదే ఆనవాయితీతో ఈ ఏడాది కూడా ఆర్కే బీచ్ వద్ద మహాకుంభాభిషేకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. జనసేన నాయకులు బెహ్రా భాస్కర్రావు మాట్లాడుతూ సాగర తీరాన పండుగ వాతావరణాన్ని తలపించేలా మహాశివరాత్రి వేడుకలు ప్రతి ఏటా నిర్వహిస్తున్న డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి అభినందనీయులన్నారు.
శివభక్తులు గారు ఒకటే చెప్పారు, సుబ్రహ్మణ్య గారు, ఇది విశాఖపట్నంలో మీరు చేస్తే విశాఖపట్నం ప్రజలకి మంచిదని, ఎటువంటి ఆటంకాలు రాకుండా విశాఖపట్నం కాపాడవుతు అవుతారని చెప్పి మనం చేశారు. క్రమం తప్పకుండా సుబ్బరామరెడ్డి గారు ఆచరిస్తున్నారు. మరి ఇవాళ మనం చూసాం, విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్లు వచ్చినా, ఎన్నో ప్రళయాలు వచ్చినా, కేవలం విశాఖపట్నంలో మనం చేసిన ఇలాంటి కార్యక్రమం వల్ల విశాఖపట్నం ఏమి కాకుండా ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉంది. మేము ఒకటే పిలిపేస్తున్నాం రేపు పదిహేను, ఎందుకంటే చాలా మంది నేవీ మేళ వల్ల ఆటంకం వస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి, అలాగే నేవీ కమాండర్ మనోజ్ కుమార్ దగ్గరికి కట్టడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, డెఫినెట్గా నేవీ కమాండర్ మనోజ్ కుమార్ ఒకటే అన్నారు, మేము ఈ కార్యక్రమం ఆపం, నేను కూడా శివభక్తుల్ని, డెఫినెట్గా మేము అడ్జస్ట్ చేసుకుని మీకు కోఆపరేట్ చేస్తా అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి ఇదే విషయం చెప్పారు, ఫోన్ చేసి మాట్లాడారు, మీరు సపోర్ట్ అని చెప్పారు. డెఫినెట్గా we are thankful to the district administration అందరికీ. రేపు ఎందుకంటే ప్రతి సంవత్సరం సుబ్బరామరెడ్డి గారు భక్తుల చేత అభిషేకం చేస్తారు, అది క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా భక్తులు ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ మనం చేస్తున్నాం. డెఫినెట్గా ఆ రోజు మధ్యాహ్నం హోమం, సాయంకాలం కార్యక్రమం కూడా ఉంది. దాన్ని డెఫినెట్గా ఇది ఎందుకంటే ఏమీ ఆశించకుండా సుబ్బరామరెడ్డి గారు నలభై ఒకటి ఇది నలభై ఒకటో సంవత్సరం ప్రజలు బాగుండాలి, నేను ఏదైతే విశాఖ దత్తత తీసుకున్నానో నా ప్రాంతం సుభిష్టంగా ఉండాలని చెప్పి ఆయన నిరంతరం పోరాడుతున్నారు. ఎందుకంటే ఇది అందరికీ రాదు ఇలాంటి హృదయం. మరి నిజంగా భగవంతుడు ఆయనకి ఇచ్చిన మంచి హృదయం విశాఖపట్నంలో చేసుకున్న పుణ్యం అదృష్టం మనం చేస్తాను. డెఫినెట్గా రేపు పదిహేనో తారీఖుని ప్రజల్ని, శివభక్తుల్ని అందరినీ
మీ అందరికీ నమస్సుమాంజలి. అందరూ పదిన్నర పదకొండు ప్రాంతాలకి అందరూ దయచేసి మీ యొక్క ప్ర ప్రయత్నంతో పదకొండు గంటలకే మొదలు పెట్టారు. నాకు తెలుసు, గత నలభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇంత అమోఘంగా జరగటానికి కారణము భక్తులే కాదు, మీలాంటి మీడియా మిత్రులు కూడా చాలా ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి ఉన్న విశిష్ట
జగన్పై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ హయాంలోని ఐదేళ్లు జరిగింది మామూలు విధ్వంసం కాదని ఆరోపించారు. తనలాంటి వాళ్ళు ఎంతో మంది నాకు కన్నీళ్లు పెట్టుకున్నారంటే వైసీపీ పాలన ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చన్నారు సీఎం. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ,
దిశ పవన్ కళ్యాణ్ గారు, బాలయ్య గారు ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయటపోయి ఏది ఏమైనా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒకటి కూడా డివైడ్ కావడానికి వీల్లేదు, మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
ఆ తర్వాత బీజేపీ అందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేశాం. అయితే ఆ దేశ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజలు ఎప్పుడు కూడా మనల్ని వాచ్ చేస్తూ ఉంటారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. తెలుగుదేశం పార్టీ ఎన్నో విజయాలను చూశాం, కానీ రెండు వేల ఇరవై నాలుగులో స్ట్రైక్ రేట్ మీరు చూస్తే తొంభై నాలుగు శాతం దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున అభ్యర్థులు గెలిచింది మొదటిసారి దేశం. అలాంటి మ్యాండేట్ ఇచ్చారు. ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు, అందరిలో ఉండాలి, అది నా మైండ్లో ఉండాలి, ఈ కొండ సభ్యుల మైండ్లో ఉండాలి, అందరి మైండ్లో ఉండాలి. తిరిగి వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోగలుగుతాం అనునిత్యం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇరవై నెలల అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క నెలలు అన్నాడు, కానీ నేను రోజు కూడా చెప్ప పెట్టుకుంటున్నా. కరెక్ట్గా ఈ నెల పద్నాలుగో తారీఖు ఈ గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది, పూర్తవుతుంది. ఇంకా నాలుగు నెలలు ఉంది రెండు సంవత్సరాలకి మనం. అయితే అధ్యక్ష, ఈ ఇరవై నెలల్లో నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. ఈరోజు ఈ డెవలప్మెంట్ అంతా చేయగలిగామంటే నేను అందరిని అభినందిస్తున్నా. ప్రత్యేకంగా ఢిల్లీలో ఉండే కేంద్ర ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అధ్యక్ష. వెంటిలేటర్ పైనుండే ఆర్థిక వ్యవస్థ ఆ సమయంలో కానీ ఆక్సిజన్ ఇవ్వకపోతే ఏమవుతుందో మనందరూ తెలుసు. అలాంటి సమయంలో పూర్తిగా ఆదుకున్నటువంటి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష. అయితే వాళ్ళు సపోర్ట్ చేసిన అధ్యక్ష, ఇక్కడ మనలో ఐకమత్యంగా ఉండి మనం ముందుకు పోకపోతే ఈ ఫలితాలు వచ్చేటివి కాదు. అటు సపోర్ట్ తీసుకుని మనం అందరం కూడా ఒకే మాట మీద ముక్త కంఠంతో ఇరవై నెలలుగా మూడు పార్టీలైనప్పటికీ ఎక్కడా భేదాభిప్రాయాలు లేకుండా సమైక్యంగా ఒక పర్పస్ కోసం పనిచేశాం కాబట్టి నేను ఊహించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు మీరు చూసిన ప్రదేశ సంక్షేమం చాలామంది నన్ను అడిగారు, మీరు చేయగలుగుతారా, డబ్బులున్నాయా, ఎక్కడున్నాయి, సూపర్ సిక్స్ అన్నారు ఏంటని అడిగితే నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, సంకల్పం ఉంది, అదృష్టం ఓసారి అధ్యక్ష, ఆ రోజు ముగ్గురం కలిసి పోటీ చేశాం కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఆదుకునే బాధ్యత కేంద్రం కూడా తీసుకోవడం.
గవర్నర్ బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణ ఇచ్చిందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శాసనసభలో ఆయన చర్చించారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా గవర్నర్ ప్రసంగం సాగింది అన్నారు.
గెలిపించి ఈ నేలకి సేవ చేసుకున్న భాగ్యం కలిగించినందుకు ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞత చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రాష్ట్ర ప్రజలకి అండగా నిలబడుతున్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులకి, కార్యకర్తలకు కూడా నా నమస్కరిస్తున్నాను. నీలో సాహసం ఉంటే దేశం అంధకారంలో ఉంటుందా అని కవి శేషేంద్ర గారు రాసిన మహావాక్య వాక్యానికి నిలువెత్తు ప్రతిరూపం భారతదేశ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. వారు అందిస్తున్న సహకారానికి ఎన్డీఏ కూటమి తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రథమ పౌరులు, రాజ్యాంగ సంరక్షకులు, రాజ్యాధినేత justice former Supreme Court Justice S Abdul Nazeer గారు చేసిన బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణ ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసింది. వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సాగింది. రాజ్యపాలకులు, గౌరవ రాజ్యపాలకులు శ్రీ అబ్దుల్ నజీర్ గారు బడ్జెట్ ప్రసంగం వింటున్నంతసేపు ఆద్యంతం భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటలే నా మనసులో మెదిలినాయి. వారు అన్న మాటలు, Bharat needs a government that cares, Bharat needs a government that will reach out to the last person in the last room. ఆ స్ఫూర్తితోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలకి చేశారు. మంచం నుంచి లేవలేని దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేలు అందిస్తున్నారు. సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ పాతిక లక్షల మందికి ఈ పెన్షన్ల ద్వారా రెండు వేల ఏడు వందల ఎనభై ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అందజేస్తున్నారు. ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అరవై ఏడు లక్షల విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల తల్లుల ఖాతాల్లోకి నేరుగా పదివేల కోట్లు జమ చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదివే పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు పోస్టులు భర్తీ చేయటం, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ పెట్టడం, విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి అపరాహ్న పూర్ణ మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టేందుకు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి అన్నం పెట్టే రైతాంగం కష్టాలు, కౌలు రైతుల కన్నీటి కథలు, అప్పులు, మరణాలు విన్నప్పుడల్లా ఆధునిక బాహ మహాభారతంలోని పంక్తులు జ్ఞప్తికి వస్తాయి. పొలాల కోరిక ఏమిటి? పంటలు పండించి మనిషి ఆకలి తీర్చాలనే కదా అని దున్నే రైతు అనుకుంటా ఉంటే, అందరి ఆకలి తీర్చడం కోసం దుక్కి దున్నే నాకు నా ఆకలి ఎలా తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు. నా బతుకొక సున్నా కానీ నడుస్తున్నా. చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది, కానీ మనిషిని అన్ని వసంతాలు కోల్పోయానని రైతు బాధపడతా ఉంటే, అలాంటి అన్నం పెట్టే రైతాంగాన్ని గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించకపోతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు చెల్లించింది అధ్యక్ష.
అవి కాకుండా ఈ అది అది పే చేసిన తర్వాత దాని తర్వాత పది పదివేల ఆరు వందల యాభై కోట్లు.
రాష్ట్రంలో మెడికల్ మాఫియాను అరికట్టి ప్రజారోగ్యాన్ని కాపాడండి. సిపిఐ ఫిబ్రవరి పద్నాలుగున జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన జయప్రదం చేయండి. మధురవాడలో శుక్రవారం గోడ పత్రిక ఆవిష్కరణ చేసిన సిపిఐ నాయకులు.
రాష్ట్రంలో రాజ్యాంగం ప్రజలకు కల్పించినటువంటి ఆరోగ్యంపై స్పష్టంగా ఉన్నప్పటికీ మెడికల్ మాఫియా ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్య జీవన స్థితిగతులను అతలాకుతలం చేస్తుంది. ఏమాత్రం అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్తే వాడి జీవితం సర్వనాశనం అయిపోయినట్టే లెక్క. అవసరం లేనటువంటి రక్త పరీక్షల దగ్గర నుండి, స్కానింగ్ల దగ్గర నుండి, లైసెన్సులు లేని, అర్హతలు లేని ల్యాబ్లు కూడా కంట్రోల్ చేయనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిపాలన సాగిస్తున్నది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. మన భారత రాజ్యాంగంలో విద్య, వైద్యం ప్రాథమిక హక్కుగా కల్పించబడింది. అయినప్పటికీ వైద్యాన్ని కార్పొరేట్ హాస్పిటల్ యజమానులు, అలాగే మెడికల్ మాఫియా మందుల కంపెనీలు, ఫార్మా కంపెనీలు ఒక్క రూపాయి ఖరీదు కలిగినటువంటి టాబ్లెట్ పది రూపాయలకు అమ్మడం, పది రూపాయలు కలిగిన ఖరీదు కలిగినటువంటి మందులు వెయ్యి రూపాయలకు అమ్మడం, ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆస్తులు ధ్వంసం అయిపోతున్నాయి తప్ప ఎవరికి ఆరోగ్యాలు బాగుపడటం లేదు. ఈ మొత్తం మాఫియాని అరికట్టవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ డ్రగ్ మాఫియాని తనిఖీలు నిర్వహించి సరైన చర్యలు తీసుకోవలసినటువంటి అధికారులు కూడా కాసులకు కక్కుర్తిపడి ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్యాలు సర్వనాశనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి పద్నాలుగో తేదీన అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది జిల్లాల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ మెడికల్ మాఫియాని అరికట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలన్న నినాదంతో నిరసనలు నిర్వహించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వినతిపత్రాలు ఇస్తాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని రాష్ట్రంలో జరుగుతున్న ఈ మాఫియా దోపిడీని అరికట్టేందుకు ప్రోత్సాహం చేయాలని, మీరందరూ పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా ప్రజానీకాన్ని సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై జరిగిన చర్చలో విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావించిన అంశాలపై సమగ్రంగా స్పందిస్తూ రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం, పారదర్శక పాలన, యువతకు ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాల విస్తరణ వంటి అంశాలపై స్పష్టమైన అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
కంపెనీస్ కూడా బయటకు వెళ్ళిపోయినాయి అధ్యక్ష. ఏదైతే అమర్రాజా బ్యాటరీ ఉందో, ఐబిఎం ఉందో, హెచ్ఎస్బిసి ఉందో, అలాగే IT companies కూడా రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, కియా మోటార్స్ కూడా బయటికి వాళ్ళకి బెదిరింపులు కూడా జరిగిన విషయం మీ అందరికీ తెలుసు అధ్యక్ష. ఇదివరకు డెమోక్రటిక్గా కాకుండా డిక్టేటర్ కింద పరిపాలన చేసిన విధానాన్ని కూడా మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అసెంబ్లీలో బూతులు బూతులు మాట్లాడుతూ అసలు డెమోక్రసీని కూడా డిగ్రేడ్ చేసే పరిస్థితి చేశారు అధ్యక్ష. అధ్యక్ష, వారు రాష్ట్రాన్ని మూడు రీజియన్స్గా విభజించి భూదందాలు, భూ కబ్జాలు, మాఫియాలతోటి రాష్ట్రాన్ని పరిపాలించారు అధ్యక్ష. అట్లాగే కాంట్రాక్టర్స్కి పేమెంట్స్ ఇవ్వకుండా నిధుల్ని మళ్లించి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అధ్యక్ష. లిక్కర్ కల్తీ, అన్నిటిలోనే కల్తీ అధ్యక్ష. ఆఖరికి ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి స్వామివారి లడ్డూ విషయంలో కూడా జరిగిన విషయం అందరికీ తెలుసు అధ్యక్ష. పవిత్ర ఆలయాల్ని కూడా ధ్వంసం చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ అధ్యక్ష. విశాఖపట్నంలో అయితే ఋషికొండని సర్వనాశనం చేసి అక్కడ ఆయనకు కావలసిన విధంగా సుమారు ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక ప్యాలెస్ లాంటి భవనాలను నిర్మించుకున్నారు అధ్యక్ష. శాంతి భద్రతలను కంప్లీట్గా గాలికి వదిలేశారు అధ్యక్ష. ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని కూడా విశాఖపట్నం వచ్చినప్పుడు వారిని అడ్డుకొని ఏ విధంగా దుర్మార్గపు పని పనులు చేశారో అది కూడా మనం గుర్తుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వారి హయాంలో ఎక్కడా కూడా ఇండస్ట్రీస్ కానీ IT కంపెనీలు కానీ కొత్తగా తెచ్చింది లేదు, శంకుస్థాపన చేసింది అసలు లేదు అధ్యక్ష. IT కంపెనీస్కి అయితే అధ్యక్ష ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా సుమారు వంద నుంచి నూట యాభై కంపెనీల్ని మూతపడే విధంగా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ అధ్యక్ష. వైజాగ్లో అధ్యక్ష, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదివరకు ఉన్న టైంలో అధ్యక్ష, పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిదికి ముందు అధ్యక్ష, స్టార్టప్ విలేజ్ అనేది స్టార్ట్ చేసి కొత్తగా IT కంపెనీస్కి స్టార్టప్స్కి ఉపయోగపడే విధంగా చేయటం జరిగింది అధ్యక్ష. చేసిన తర్వాత ఈ దుర్మార్గపు ప్రభుత్వం, అంతకుముందు ఉన్న ప్రభుత్వం అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఆ స్టార్టప్ విలేజ్ని కూడా మూసేసేది అధ్యక్ష. మూసేసి తర్వాత నో ఇండస్ట్రీస్ అనేది ఒక కాన్సెప్ట్ కింద పెట్టుకుని నో ఇండస్ట్రీస్ నో ఎంప్లాయ్మెంట్ అదే వారి కాన్సెప్ట్ తోటి చేసిన విధ్వంసకరమైన పరిపాలన అధ్యక్ష. విశాఖపట్నంలో అయితే అధ్యక్ష, రైల్వే జోన్ శాంక్షన్ అయితే రైల్వే జోన్కి కావలసిన ల్యాండ్ కూడా ఇవ్వకుండా, కనీసం ల్యాండ్ కూడా కేటాయించినట్టు కేటాయించకుండా చేసిన పని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో కోస్టల్ కారిడార్ పనులు కూడా జరగ జరగలేదు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వము కేటాయించిన నిధుల్ని కూడా అభివృద్ధి చేయకుండా.
అసెంబ్లీలో ముత్యాలమ్మపాలెం, తిక్కవానిపాలెం మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి గలమెత్తిన జనసేన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మత్స్యకారుల ఆశలు నెరవేర్చింది చంద్రబాబు మాత్రమే అని తెలిపారు.
అధ్యక్ష. మరి దీంతో పాటు ఎప్పుడు కూడా తుఫాన్లు వచ్చినప్పుడు బోట్లు కొట్టుకుపోవటము, బోట్లు దెబ్బతింటమో జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇలాంటి జట్టి లేకపోవటం వల్ల మనం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఒక ఆశ అధ్యక్ష ఫిషర్మెన్ కమ్యూనిటీకి, మాకు జీవితాలు బాగుపడతాయి, మాకు మెరుగైన నాణ్యమైన జీవితం ఇస్తారు అని చెప్పి. దానిలో భాగంగా మనం ఏదైతే క్రాప్ హాలిడే వచ్చినప్పుడు గతంలో పదివేలు ఉండే కాంపెన్సేషన్ ఇరవై వేలు చేయటం కానీ, ఎవరన్నా ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు సార్ గతంలో, దాన్ని మనం ఇంకొక ఐదు లక్షలు ఇన్సూరెన్స్ కూడా చేయించడం కానీ, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక సదుపాయాలు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ సబ్సిడీతో వాళ్ళకు బోట్లు కానీ పనిముట్లు కానీ ఇవ్వటం కానీ ఇలాంటి ప్రోత్సాహాలు ఎన్నో ఇస్తున్నాం అధ్యక్ష. దానికి ప్రభుత్వం పట్ల వాళ్ళకి చాలా అభిమానం, గౌరవం ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చేస్తారన్న నమ్మకం కూడా ఉంది అధ్యక్ష. డిపిఆర్ అయితే రెడీ అయింది అధ్యక్ష. ఆ డిపిఆర్ని త్వరితగతిన కొద్ది పర్సూ చేస్తే పని అయిపోతుందనేది వాళ్ళ ఆలోచన అధ్యక్ష. ఎందుకంటే డీ సర్వేకి వెళ్ళినప్పుడు ఫీజిబిలిటీ ఉంది అని చెప్పి ఆ సర్వే చేసిన వాళ్ళ గ్రామస్తులకు చెప్పారు అధ్యక్ష. అది జరిగి సంవత్సరాలు సంవత్సరం సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నారు. గత గత పదిహేను రోజుల క్రితం మీరు కూడా వచ్చారు అధ్యక్ష ముత్యాలంపాలెనికి. అప్పుడు కూడా మీ దగ్గర ఆ విషయం ఎత్తుతానంటే సార్ వచ్చిన అకేషన్ వేరు, నేను తర్వాత చెప్తానని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి ఇది సాగరమాల పథకంలో తీసుకుని త్వరితగతిన ఆ డిపిఆర్ ఓకే అట్టుగా చేయమని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. మా ఆ కోస్టల్ బెల్ట్ అంతా గంగవరం, గాజువాక గంగవరం కానీ, యలమంచిలి, అచ్యుతాపురం, రాంబిల్లి మండలాలు కానీ, పాయకరావుపేట కానీ లక్షన్నర జనాభా ఉన్న మత్స్యకారులు ఉన్న జనాభా ఉన్న ప్రాంతాల అధ్యక్ష. ఈ ప్రాంతాలని నియోజకవర్గానికి జట్టి ఇచ్చి ఆదుకోవాల్సిందిగా.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణ యాత్ర నేడు ప్రకాశం జిల్లాలో కొనసాగింది. కొండెపి నియోజకవర్గం పాకల గ్రామంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో ఉపాధి హామీ శ్రామికుల ఆవేదన వర్ణనాతీతం.
ఐదు రోజులు పని ఇస్తాము అంటే నమ్మడానికి ప్రజలేమన్నా గొర్రెలా పిచ్చివాళ్ళ?
కనీసం వంద రోజులు చట్ట ప్రకారం వంద రోజులు పని ఇవ్వాలి, ఎక్కడా ఇవ్వలేదు, కేవలం యాభై రెండు రోజులే ఇచ్చారు. వంద రోజులు పని కూడా ఇవ్వలేని వాళ్ళు, కేవలం యాభై రెండు రోజులు పనే ఇచ్చిన వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తామని చెప్తుంటే నమ్మడానికి ప్రజలేం పిచ్చి వాళ్ళు కాదు, వెర్రి వాళ్ళు అంతకంటే కాదు. వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు మేము పని ఇస్తాము అని చెప్తున్న మాట పూర్తిగా అవాస్తవం, అబద్ధం, మోసం, ఒక బూటకం. దీన్ని ఎవరూ కూడా నమ్మకండి. నిజంగానే వీళ్ళకు నూట ఇరవై ఐదు రోజులు ఇచ్చి నడిపే చిత్తశుద్ధి ఉంటే కనీసం వంద రోజులైనా పోయిన సంవత్సరము ఎందుకు ఇవ్వలేదు? నిజంగానే వీళ్ళకు నూట ఇరవై ఐదు రోజులు ఇచ్చి ఇచ్చే చిత్తశుద్ధి ఉండి నడిపే చిత్తశుద్ధి ఉంటే కనీసం ఉన్న జాబ్ కార్డులు కూడా తొలగిస్తున్నారు అంటే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నట్టు? ఎందుకు తొలగిస్తారు ఇన్ని జాబ్ కార్డులు? పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు తొలగించారు అంటే వీళ్ళకి నిజంగానే ఉపాధి హామీ నడిపే చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? వంద రోజులు కూడా నడపలేదంటే వీళ్ళకు ఉపాధి హామీ మీద చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? ముమ్మాటికి లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకము. దీంట్లో లబ్ధి పొందే వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వైపు తిరుగుతున్నారు. దీన్ని ఎలాగైనా ఎత్తేయాలి, ఉపాధి హామీ పని లేకుండా చేయాలనే కుట్ర పని చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకే ఈరోజు కనీసం వంద శాతం నిధులు ఇచ్చే వాళ్ళు కేవలం అరవై శాతం ఇస్తామంటున్నారు, మిగతా నలభై శాతం రాష్ట్రాన్ని పెట్టుకోమంటున్నారు. వాస్తవంగా ఆలోచన చేసి చెప్పండి, మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. ఇప్పటికే పద్నాలుగు లక్షల అప్పుల కుప్పయింది మన రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు అప్పు చేసిన అప్పుల వల్ల కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి డబ్బులు లేకపోతే మరి ఉపాధి హామీ పెట్టుకోవడానికి మన రాష్ట్రం దగ్గర డబ్బులు ఉన్నాయా? ముమ్మాటికి లేవు. చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవు. కాబట్టి ఉపాధి హామీకి డబ్బులు ఇవ్వండి అని ఇప్పుడే అడుక్కుని తిరుగు తిరుగుతున్నాడు. పార్లమెంటులోనేమో మద్దతు ఇచ్చారు, ఉపాధి హామీ బిల్లు మారుస్తుంటే అరవై శాతం కేంద్రం పెట్టుకుంటుంది, నలభై శాతం రాష్ట్రం పెట్టుకుంటుంది అని. అక్కడ మద్దతు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఇక్కడ అడుక్కొని తిరగడం ఎందుకు? చంద్రబాబును కూడా సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది భావ్యం కాదు. మన రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆటలు ఆడుకుంటున్నారు ఈ రాజకీయ నాయకులు. ఎవరైనా మాట్లాడుతున్నారా? కూటమి సర్కార్ ఎలాగో మాట్లాడదు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మీద ఎలాగో మాట్లాడరు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారైనా మాట్లాడుతున్నారా అంటే ఆయన కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే ఆయన కూడా బీజేపీకి అమ్ముడు పోయాడు కాబట్టి, ఆయన కూడా బీజేపీ మోడీ దత్తపుత్రుడు కాబట్టి, ఆయన కూడా బీజేపీకి బినామీగా మారాడు కాబట్టి. రాజశేఖర్ రెడ్డి గారు
పలాస నియోజకవర్గంలో రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయని, వాటిని మరమ్మతులు చేపట్టేందుకు ప్రభుత్వం సహకరించాలని పలాస ఎమ్మెల్యే శిరీష కోరారు. శుక్రవారం అసెంబ్లీలో ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రహదారులు గాలికి వదిలేశారని, దీంతో గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సభ దృష్టికి తీసుకువచ్చారు.
పల్లెల్లో రోడ్లకి మనం గ్రాంట్ చేశాం అధ్యక్ష. అయితే చాలా వరకు ఆ రోడ్లు పూర్తి కాలేదు అధ్యక్ష. తర్వాత వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆ ప్రభుత్వం ఆ రోడ్లను పూర్తిగా విస్మరించింది అధ్యక్ష. ఈరోజు మన ప్రభుత్వంలోని దాదాపు అన్ని గ్రామాల్లోని పిఆర్ ద్వారా, ఆర్ఎన్పి ద్వారా మిగతా రోడ్లన్నీ చాలా ఫాస్ట్గా ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా జరుగుతున్నాయి అధ్యక్ష. అయితే ఈ ఏఐఐబిలో ఉన్న పల్లెల్లో మాత్రం రోడ్లని హోల్డ్లో పెట్టారు అధ్యక్ష. గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు మిగతా గ్రామాల్లోని రోడ్లు అవుతున్నాయి, మా దగ్గర ఎందుకు అవ్వటం లేదని అడుగుతున్న గ్రామస్తులకి మేము టెక్నికల్ ప్రాబ్లం చెప్పినా కూడా అది వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు అధ్యక్ష. అసెంబ్లీ పరంగా ఇది రెండోసారి ఈ ప్రశ్న అడుగుతున్నాను అధ్యక్ష. దయచేసి ఆ ఏఐఐబి మనం ఏ సంస్థకి ఇచ్చామో వాళ్ళ ఆ రోడ్లు పూర్తి చేయకపోతే కనీసం వాటిని ఎన్ఆర్జీఎస్ are PR RNB కన్నా బదిలీ చేసి వాటి రోడ్లకు కూడా మాకు పర్మిషన్ ఇవ్వగలిగితే మేము కలెక్టర్ ద్వారా ఆరు అక్కడున్న అధికారుల ద్వారా పర్మిషన్ తెచ్చుకుంటాం అధ్యక్ష. దయచేసి వీటి మీద సమాధానం సదరు మంత్రి గారి ద్వారా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.